SMH news కి స్వాగతం. హైదరాబాద్లో లారీ సప్లయర్స్ అసోసియేషన్ గోల్డెన్ జూబ్లీ వేడుక ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఎల్బీ నగర్ ఆటోనగర్లో జరిగిన ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్ బాబు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ బాబు మాట్లాడుతూ, అసోసియేషన్ కి 50 సంవత్సరాల ఘన చరిత్ర ఉందని, ఈ కాలంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తున్న సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రావు, ట్రెజరర్ శంకర్, ఉపాధ్యక్షుడు యాదగిరి రెడ్డి, వెంకటేష్, జాయింట్ సెక్రటరీ ధర్మారావు, చంద్రశేఖర్ రెడ్డి, లైక్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఒక అసోసియేషన్ అవసరమని భావించి హైదరాబాద్ లారీ సప్లయర్స్ అసోసియేషన్ పేరుతో రిజిస్టర్ చేయించిన వ్యవస్థాపకులు ఫస్ట్ కీర్తిశేషులు శ్రీ నేలపాటి తిరుపతయ్య గారు, మెసర్స్ హైదరాబాద్ లారీ ట్రాన్స్పోర్ట్. కీర్తిశేషులు శ్రీ పాపోలు రామకోటయ్య గారు, మెసర్స్ గోల్డెన్ లారీ ట్రాన్స్పోర్ట్. కీర్తిశేషులు చిరుమాముల నాగభూషణం గారు, మెసర్స్ పట్టాభిరామ ట్రాన్స్పోర్ట్. కీర్తిశేషులు సివి సుబ్బయ్య గారు, మెసర్స్ అనంతపూర్ లారీ ట్రాన్స్పోర్ట్. కీర్తిశేషులు శ్రీ కాంతారావు గారు, మెసర్స్ రాజేశ్వరి ట్రాన్స్పోర్ట్ కంపెనీ. కీర్తిశేషులు శ్రీ బాబురావు గారు, Messrs new Kaleshwari lorry transport. కీర్తిశేషులు శ్రీ సిఎస్ఎస్ మణి గారు, మెసర్స్ సదరన్ రోడ్ మూవర్స్. కీర్తిశేషులు శ్రీ జె రాంబాబు గారు, Messrs Shri Kanakadurga lorry suppliers. Shri KV Anand గారు, మెసర్స్ మద్రాస్ ట్రాన్స్పోర్ట్. ముందుగా ఈ కార్యక్రమంలో భాగంగా మనందరి ఐక్యతను కోరి హైదరాబాద్ లారీ సప్లయర్స్ అసోసియేషన్ పేరుతో సంస్థను ఏర్పాటు చేసి నడిపించి స్వర్గస్థులైన వ్యవస్థాపక సభ్యులు, అసోసియేషన్ పెద్దల అందరి ఆత్మల శాంతి కోరుతూ మనమందరం ఒక నిమిషం మౌనం పాటిద్దాం.
ఆనంద్ గారు, వీళ్ళిద్దరూ నాకు పరిచయం. అప్పటి నుంచి పూర్తిగా పరిచయంగా వీళ్ళు బాగా నాకు బాగా సహాయ సహకారాలు అందించినారు. తర్వాత అక్కడి నుంచి ఫీల్ఖానా నుంచి 77 ఎండింగ్లో దిల్సుఖ్ నగర్ వచ్చి 78 ఉగాది రోజు ఇక్కడ సన్ సన్ రోడ్వేస్గా ప్రారంభించాను. అప్పటి నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు చూసి ముందుకు పోవడం జరిగింది. 10 ఏళ్ళు, 10-12 సంవత్సరాలు పూర్తిగా కష్టపడి నిలబెట్టుకొని ఈ మార్కెట్ నిలబడే పరిస్థితి జరిగింది. తర్వాత 90 నుంచి మా పిల్లలకు అప్పచెప్పాను, వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. కానీ ఆ రోజు నాకు బాగా సహాయం అందించిన వాళ్ళల్లో బ్రహ్మం గారు, వారు నాకు చాలా సహాయం చేసినట్లే నేను నిలబడడానికి కూడా కొంత కారణం బ్రహ్మం గారు. ఆ రోజు నాకు ఒకటి అర చిన్న లారీలు కూడా వచ్చాయి. ఆ ఒకటి అర లారీలకి, చిన్న లారీలకి నేను మద్రాసు సర్వీసే చేసేవాడిని. అలాంటప్పుడు బ్రహ్మం అన్న నాకు బాగా సహాయం చేసి నన్ను నిలబడడానికి కారకుడయ్యాడు. అలా కష్టపడి ముందుకు వచ్చిన వాళ్ళలో నేను కూడా ఒకడిని.
కప్ప గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తదుపరి 2004-2015 మధ్యకాలానికి Srirama road lines Shri V Ramarao గారు మన HLSCA అధ్యక్షులుగా కొనసాగుతూ హైదరాబాద్ లారీ సప్లయర్స్ అసోసియేషన్ వారి సేవలు అందించారు. ఈ సందర్భంగా వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ వి రామారావు గారు, వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
मेरे सपनों की रानी कब आएगी तू, आए रुत मस्तानी कब आएगी तू, बीत जाए जिंदगानी कब।
K Shankar Radhakishan గారు సన్మానం.
Road lines Shri B Satyaiah Goud గారు అధ్యక్షులుగా ఉన్న కాలంలో హైదరాబాద్ లారీ సప్లయర్స్ అసోసియేషన్కు కోశాధికారిగా.